ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
నా పేరు విజయ. నేను మాది కుకునూరుపల్లి గ్రామము. రెండు సంవత్సరాల నుంచి నా క్యాన్సర్తో బాధపడుతున్నా నేను.
క్యాన్సర్ క్యాన్సర్
క్యాన్సర్ అయితే ఇక్కడ నుంచి ఒక అన్నయ్య ఆయిల్ బాటిల్ ఖర్చు తీసుకొచ్చిండు.
ఒకరు తీసుకొచ్చి ఇచ్చారు,
అయితే ఇక కడుపుపై రాసుకొని ప్రేయర్ చేసుకుంటే మరి ఎక్కడ నన్ను ఏ హాస్పిటల్లో కూడా తీసుకోలేదు, అడ్మిట్ చేసుకోలేదు.
కడుపు మీద రాసి ప్రేయర్ చేసుకున్నావు.
రెండు సంవత్సరాల నుంచి మరి అదా బాధపడుతూ నా స్టేజ్ కూడా దాటిపోయిందని డాక్టర్లు చెప్పారు. ఇక ఏ హాస్పిటల్కి పోయినా కూడా ఈమె బతకది తీసుకెళ్ళండి అనే చెప్పిండ్రు. ఉన్న హాస్పిటల్ అన్నీ ఎక్కడ దింపినా కూడా నన్ను ఏ డాక్టర్ పట్టుకోలేడు, బతకదాన్ని కూడా గ్యారంటీ ఇవ్వలేదు, ఫోర్త్ స్టేజ్ వచ్చింది తీసుకెళ్ళండి అని చెప్పిండ్రు. అయితే ఏమేమన్నా అయినప్పటికైనా ఒక బ్రదరు ప్రేయర్ ఖర్చు తీసుకొచ్చి ఇచ్చిండు. ఉంటే దేవుడే బతికిస్తాడు, చనిపోతే దేవుడే తీసుకెళ్తాడు అని చెప్పి అక్కడ వెళ్ళి చేసిపోయిండమ్మా. అయితే ఆ నుంచి స్వస్థత పొందిన.
అప్పటి నుంచి స్వస్థత పొందావు.
ఇప్పుడు ఫోర్త్ స్టేజ్ వచ్చింది క్యాన్సర్.
చచ్చిపోతావని ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్, ఆయిల్తో హ్యాండ్ కర్చీఫ్ పెట్టుకొని ప్రేయర్ చేసుకున్నావు, తెచ్చేసి బ్రతికావు.
ప్రేయర్ చేస్తున్నా బ్రతికాను.
ఇప్పుడు
ఇక్కడికి వచ్చినా కూడా రెండు సంవత్సరాల నుంచి నాకు బెల్లం పోలి పోవాలని నాకు చాలా ఆసక్తి ఉండేది. అయితే నేను పోదామని మా ఆయనతో అన్నా కూడా నీ ఆరోగ్యమే బాగలేదు, నువ్వు అక్కడ పోయి నువ్వు అక్కడ వండుకుంటే నిన్నెవరు చూస్తారు అని అంటే, మా ఊరు నుంచి ఒక తమ్ముడు ఒక మరదలు వాళ్ళు నా ద్వారా వాళ్ళు దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు, మరి అక్క మనం పోదాం పమ్మని నిన్నటికి నిన్నే అనుకొని వచ్చామమ్మ. ఇక్కడ ఆరోగ్యం బాగానే ఉంది అమ్మా.
ఇక్కడికి వచ్చావు, ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నావు.
ఇప్పుడు
ప్రైజ్ లార్డ్ గట్టిగా చెప్పు. ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్ అట, అర్థమైందా? డాక్టర్స్ చూసి చచ్చిపోద్ది, మాకు అవసరం లేదు తీసుకుపోమన్నారట. కానీ ఎవరు Calvary oil bottle hand kerchief ఇస్తే ఆమె గర్భసంచి మీద పెట్టి ప్రేయర్ చేసుకుందండి, బ్రతికింది, ఆరోగ్యంగా ఉంది, బెల్లంపల్లికి వచ్చింది. ప్రభు సాక్షి.
ఇద్దరు ఇద్దరు వాళ్ళు తీసుకు పట్టుకపోతే కూడా నేను వెళ్ళలేని పరిస్థితి కదమ్మా.
అంటే పట్టుకుంటే కూడా లేచి నడవలేని స్థితి.
పరిస్థితి.
మరణ పడక నుంచి ప్రార్థన నూనె ద్వారా హ్యాండ్ కర్చీఫ్ ద్వారా ఏసయ్య బ్రతికించాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరు కూడా. పేదరికం, దిక్కులేని స్థితి, చనిపోతే ఆధారం లేదు, అలాంటి కండిషన్లో దేవుడే దిక్కుగా ఈ బిడ్డను బ్రతికించాడు. కాబట్టి చూడండి, ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్ అంటే ఇంకా నో డౌట్, ఎట్టి పరిస్థితిలో బ్రతికే ఛాన్స్ మెడికల్ సైన్స్ ప్రకారం లేదు. మెడికల్ సైన్స్ని తారుమారు చేసింది ప్రభు శక్తి మాత్రమే. అందుకే తను ఆయిల్ ద్వారా, హ్యాండ్ కర్చీఫ్ ద్వారా, ప్రార్థన ద్వారా బ్రతికింది, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఇప్పుడు సజీవ సాక్షిగా నిలబడింది. ఏసైకే మహిమ కలుగును గాక.